ఇందుగలడందు లేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూసిన అందందే గలడు దానవాగ్రని వింటే అంటూ ఆ స్వామిని వేడుకుంటే శుభం కలుగుతుంది అనే నమ్మకం. శ్రీకాళహస్తి అనగానే ముక్కంటి కొలువయ్యాడనే అనుకుంటారు అందరూ. కానీ తన చెంతనే వరదరాజస్వామిని కూడా ఆదరిస్తూ శివకేశవులకు భేదం లేదని చెప్తున్నాడు వాయులింగేశ్వరుడు. ఇన్నాళ్ళు ఇద్దరు బాగానే ఉన్నారు. కానీ ఇప్పుడు పాపం శివయ్య బాగానే ఉన్నా కేశవయ్యకు కష్టాలు వచ్చి పడ్డాయి. ఏమైందో తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే. శ్రీకాళహస్తీశ్వరుని నాలుగు మాడవీధులు, మాడవీధుల మధ్యలో వెలసిల్లిన వరదరాజస్వామి ఆలయం శ్రీకాళహస్తిలోనే కాదు, చుట్టుపక్కల ఎవరికీ కొత్త కాదు. శివుడి స్థానంలో ఈ వైష్ణవ ఆలయం వెలవడం వెనుక ఒక పెద్ద కథే ఉంది. శ్రీకాళహస్తి రాజావారు కంచి మఠ పీఠాధిపతిని పట్టణానికి రావాలని ఆహ్వానించినప్పుడు శివనామస్మరణతో మారుమ్రోగే శ్రీకాళహస్తిలో నేను అడుగు పెట్టాలి అంటే అక్కడ కంచిలో ఉన్నట్టే అతి వరదరాజస్వామి గుడి కావాలని కోరాడట కంచి పీఠాధిపతి. ఆయన మనసు నొప్పించలేక అప్పటికప్పుడే వరదరాజస్వామి గుడి కట్టడానికి పూనుకున్నారు శ్రీకాళహస్తి రాజావారు. మాట ఇచ్చినట్టే వాయులింగేశ్వరుడికి చెంతనే స్వామికి పెద్ద ఆలయము కట్టించారు. చుట్టుప్రక్కల వారు శివుడితో పాటు కేశవుని కూడా దర్శించుకునే భాగ్యం కల్పించారు. అంతా బాగానే ఉన్నా ఇప్పుడు ఆ స్వామికి అంతులేని కష్టాలు తెచ్చిపెట్టారు పాలకులు. భూరి నైవేద్యాలు అడగకుండా ఇన్నాళ్ళు తులసి పూజకు సంతృప్తి చెందిన స్వామికి ఉన్న నీడను కూడా నేల కూల్చేశారు. గత ప్రభుత్వ హయాంలో అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో ఎవరికి పుట్టిందో బుద్ధి వరదరాజస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని అనుకున్నారు. ఉన్న దేవాలయం స్థానంలో కొత్త ఆలయం నిర్మించాలని అనుకున్నారు. అనుకున్నదే తడవుగా అప్పటి ఈవో, చైర్మన్, పాలక మండలి సభ్యులు తీర్మానం కూడా చేసేసి కట్టడాలు కూల్చేసి పనులు కూడా మొదలు పెట్టేశారు. కానీ ఆ తర్వాత ఎన్నికల హడావిడి, పాత ప్రభుత్వ ఓటమి, కొత్త ప్రభుత్వం ఎన్నిక, ఈ మధ్య ఈ స్వామి ఆలయం పనులు అటకెక్కాయి. ఆ తర్వాత ఈ ఆలయం కేవలం పాలక ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి అస్త్రంగా మారింది తప్ప పనుల పురోగతిలో అతిగతి లేదు. తేదీ 25/4/2023 నాడు ఆగిపోయిన ఆలయ పనులు ఇప్పుడు అలాగే ఉండిపోయాయి. నిత్యం శుభకార్యాలు, ప్రతి శనివారం తులసి పూజలతో చుట్టుప్రక్కల ఎన్నో గ్రామాల ప్రజలకు ఆధ్యాత్మిక సౌరభం అందించిన ఈ ఆలయం ప్రస్తుతం పాడుబడిన ఆలయాలను తలపిస్తోంది.
పరిగిస్తా వెళ్ళి ఇటు దూకు, ఓకేనా? దూకు. అక్కడి నుంచి పరిగిస్తా వచ్చి దూకు. దో దో ఇక్కడికి వచ్చి పరిగిస్తా వచ్చి దూకు, ఓకేనా? దూకు.
పాపం పాలకుల వికృత చేష్టలకు వరదరాజు స్వామివారు పావుగా మారారంటూ స్థానికులు ఆవేదన చెందుతున్నారు. రాజకీయాలు, రాజకీయ నాయకులు ఎక్కడైనా ఉండవచ్చు, కానీ దేవుళ్లకు ఉన్న నీడను నాశనం చేయడం ఏమిటని బాధపడుతున్నారు. దేశవ్యాప్తంగా మందిరం, మసీదు రాజకీయాలు నడుస్తుంటే సాక్షాత్తు విష్ణు స్వరూపమైన వరాలు అందించే స్వామి వరదరాజస్వామి శ్రీకాళహస్తిలో పాలకుల పైసల ఆశలకు ఉన్న నీడను కూడా కోల్పోయారు. అంతెందుకు, వరదరాజుల గుడిపైన వాయిస్ ఇవ్వండి మహాప్రభు అంటే దేవస్థానం ఈవో బాపిరెడ్డి గాని అర్చకులు గాని వాయిస్ ఇవ్వడానికి ఎంత భయపడుతున్నారు అంటే అది మాటల్లో చెప్పలేనంత. అసలు వరదరాజుల గుడిని గురించి వీళ్ళు ఏమనుకుంటున్నారో గోప్యంగా ఉంచినారని అనుకోవచ్చు. 6 నెలల్లో ఆలయ పనులు పూర్తి చేస్తామని చెప్పిన పాలకులు పోయి కొత్త పాలకులు వచ్చారు. కానీ స్వామి మాత్రం ఆగిపోయిన నిర్మాణ పనులకు సాక్ష్యంగా అలానే ఉండిపోయారు. స్వలాభం కోసం రాజకీయ నాయకులు చివరకు వరదరాజస్వామి లాంటి గుడులు కూడా వదలడం లేదని స్థానికుల్లో లోపల ఆగ్రహం కూడా పెల్లుబుకుతోంది. ఇప్పుడిక శ్రీకాళహస్తి నియోజకవర్గం ఆలయాల అభివృద్ధే లక్ష్యం అంటూ అధికారంలోకి వచ్చిన శాసనసభ్యులు సుధీర్ రెడ్డికి అయినా స్వామివారు గుర్తుకు వస్తారని, ఆలయం త్వరలోనే పూర్తి అవుతుందా అని ఆశగా ఎదురు చూస్తున్నారు పట్టణ ప్రజలు.